జీవో మూడు వందల పదిహేడు బాధ్యులకు న్యాయం చేయాలంటూ గాంధీ జయంతి రోజున గాంధీ భవన్ వద్ద హైదరాబాద్లో ఈరోజు శాంతి ర్యాలీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ర్యాలీలో husnabad ప్రాంతానికి చెందినటువంటి జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ బూట్ల రాజమల్లయ్య, శ్రీనివాస్, వినీత్, వనరాజు, పంజా మల్లయ్య, తాజ్ పాషా, ప్రకాష్, వేముల శ్రీనివాస్, జైబున్నీసా, మహ్మద్ ఉమర్, రాజిరెడ్డి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్, కెఎన్ జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానికత అనే అంశం మీద ఏర్పడినటువంటి, స్థానికత పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా గత ప్రభుత్వం తెచ్చినటువంటి చీకటి జీవో ఏదైతే ఉందో మూడు వందల పదిహేడు వల్ల తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి కావాల్సి వస్తుంది. ముఖ్యంగా ఎంతోమంది గుండెపోటుతో, తీవ్ర ఒత్తిడి గుండెపోటుతో మరణించారు. ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలకు గురై కూడా చాలామంది చనిపోవడం జరిగింది. గత ప్రభుత్వం తెచ్చినటువంటి చీకటి జీవో పైన గత సంవత్సరము టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఇదే గాంధీ భవన్లో గత సంవత్సరం హామీ ఇచ్చారు. రాబోయేది ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లోనే జీవో త్రీ వన్ సెవెన్ బాధితులకు సత్వర న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట కట్టుబడే మరి ఏడాది గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా కేబినెట్ సబ్ కమిటీ చేశారు. తర్వాత వెబ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మాకు ఆప్షన్స్ కూడా పెట్టుకునే ప్రక్రియ అంతా పూర్తయింది. ఎలాంటి ఆర్థిక భారం లేనటువంటి ఈ స్థానిక జిల్లాల కేటాయింపు అనేది ప్రభుత్వం తలుచుకుంటే ఒక నిమిషం పని. దయచేసి సీఎం రేవంత్ అన్నకు తెలియజేసేది ఒకటే, ఈరోజు మరి గాంధీ భవన్ ముందు మీకు హాజరై మీ ముందట ఒక వినతి పత్రం ఇద్దామని శాంతిగా మేము ఒక ర్యాలీగా రావడం జరిగింది. వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఇక్కడ చెట్టు కింద పొద్దుటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము నినాదాలు చేస్తూ ఉన్నాము. మా బాధ ఏదైతే ఉందో మీరు సత్వరమే జీవో త్రీ వన్ సెవెన్ బాధితులకు న్యాయం చేసి స్థానిక జిల్లాలకు కేటాయింపులు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మూడు వందల పదిహేడు బాధితులకు వెంటనే న్యాయం చేయాలి. మూడు వందల పదిహేడు బాధితులకు వెంటనే. We want, we want.